మనం అంటే ఇండస్ట్రీలో చాలా వరకు అంటే కొరియోగ్రాఫర్స్ అంటే ఎలా ఉంటుందో మనం చూసాము. అయితే ఇప్పుడు Jani Master కొరియోగ్రాఫర్గా తన కెరియర్ని ఎలా స్టార్ట్ చేశారు, ఏంటి, ఏ స్థాయికి వెళ్ళారు అనేది కూడా చూసాము. అయితే కొన్ని అనివార్య కారణాలు అంటే మనం చూసాము ఏమేమి జరిగాయో, దానివల్ల ఇప్పుడు తన పొజిషన్ ఎట్లా ఉందో కూడా మనం చూసాము. అయితే ఏంటంటే ఏదైతే జరిగిందో దా దాని గురించి అయితే కోర్టు కొన్ని ఆదేశాలు అయితే జారీ చేసింది. మొత్తానికి అయితే పోలీస్ కస్టడీకి అయితే జానీ మాస్టర్ని అప్పగించింది. ఇప్పుడు మరి Jani Master ఎవరైతే కొరియోగ్రాఫర్ ఉన్నారో పోలీసులు అయితే తనని విచారణ చేస్తున్నారు. మరి ఎలాంటి నిజాలు బయటకు వచ్చే అవకాశం ఉంది ఏంటనేది మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ Yagnamurthy గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి.
సార్, ఇప్పుడు కోర్టు అయితే జానీ మాస్టర్ని అయితే పోలీసులకి అప్పగించింది. ఇప్పుడు మరి పోలీసులు విచారణ చేస్తున్నారు. మరి ఎలాంటి నిజాలు బయటపడే అవకాశం ఉన్నాయి? ఒకవేళ తను చేసిన తప్పుని ఒప్పుకునే అవకాశం ఉందా? అసలు ఏం జరగబోతుంది అంటారు?
జానీ మాస్టర్ని పద్నాలుగు రోజులు రిమాండ్కి తరలించిన విషయం తెలుసు మనకు అందరికీ తెలిసిందే. తన దగ్గర గతంలో అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా పనిచేస్తున్న యువత మీద ఆయన లైంగిక వేధింపులు పాల్పడ్డాడు అనేది ఆయన మీద ఉన్నటువంటి ప్రధానమైన ఆరోపణ. సో బాధితురాలు చేసినటువంటి ఫిర్యాదు మేరకు ఏదైతే ఉందో తర్వాత వాళ్ళు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ప్రాథమిక ఆధారాలు ఉన్నాయని నిర్ధారించుకున్న తర్వాత ఆయన ఎక్కడ ఉన్నాడో కనుక్కొని, అంటే ఆయన అప్పుడు ఆ టైంలో పరారీలో ఉన్నారని చెప్పి చెప్పారు. తర్వాత గోవాకు వెళ్ళి ఆయన గోవాలో ఒక రిసార్ట్లో ఉన్నాడని చెప్పి కనుక్కొని అక్కడికి వెళ్ళి ఆయన్ని హైదరాబాద్ తీసుకొచ్చి, అంటే అక్కడే యాక్చువల్గా గోవాలోనే ప్రొడ్యూస్ చేశారు కోర్టుకి, ట్రాన్సిట్ ఆర్డర్ మీద హైదరాబాద్ తీసుకొచ్చి సో ఇక్కడ పద్నాలుగు రోజుల పాటు ఆయనకి రిమాండ్ విధించారు. సో ఆయన చంచల్గూడ జైలుకు కూడా వెళ్ళాడు. కాకపోతే ఆయన నుంచి నిజాలు అంటే ఆ నిజాలు బయటికి రాబట్టడం కోసం ఆయన్ని ఏదైతే వాళ్ళిద్దరి మధ్య జరిగింది ఏంటి, ఆమె అయితే ఫిర్యాదులో ఏవేవైతే విషయాలు అయితే ప్రస్తావించారో సో వాటిలో నిజానిజాలు ఎంత అనే దాన్ని ప్రశ్నించడం కోసం మళ్ళీ పోలీసులు కోర్టుకి ఆశ్రయించారు. ఒక వారం రోజుల పాటు కస్టడీకి ఇవ్వండి, మేము ప్రశ్నించాలి నిందితుడిని అని చెప్పేసి. సో దాంతో వాళ్ళు వారం రోజులు కాకుండా నాలుగు రోజుల పాటు కస్టడీకి, పోలీసుల కస్టడీకి అప్పగిస్తూ జడ్జి ఆదేశాలు ఇచ్చారు. సో నిన్న అట్లాగే సో ఆయన్ని పోలీసులు తీసుకొని వచ్చారు, నార్సింగి పోలీసులు. సో ఈరోజు మళ్ళీ ఒకసారి ఆయన, అంటే నిన్న ఎక్కువగా ప్రశ్నించలేదు, ఈరోజు ఆయన్ని వైద్య పరీక్షలు కూడా నిర్వహించి సో ఇప్పుడు నార్సింగి పోలీస్ స్టేషన్లో లాయర్ సమక్షంలోనే ప్రశ్నిస్తున్నారు. సో ఇప్పుడు ప్రధానంగా ఆ అమ్మాయి ఏదైతే ప్రస్తావించిందో ఇక్కడ ఒక కీలకమైన, ఎందుకంటే పోక్సో కేసు కూడా పెట్టారు. సో మనకు తెలుసు అది, దాన్ని అంటే మైనర్గా ఉన్న మైనర్గా ఉన్న టైంలో ఈవెన్ ఆ అమ్మాయి అంగీకారం ఉన్నప్పటికీ కూడా ఆమె మీద లైంగిక చర్యలకు కనుక ఏదైనా పాల్పడితే అది కూడా అత్యాచారం కిందే వస్తుంది అనేది పోక్సో చట్టం చెప్పేటువంటి విషయం. సో అది చాలా తీవ్రమైనటువంటిది. అయితే ఇక్కడ ఒక మతలబ్బు కనిపిస్తూ ఉంది. యాక్చువల్గా వీళ్ళిద్దరి మధ్య ఈ రిలేషన్షిప్ ఏర్పడటానికి కారణమైనటువంటి ఢీ జోడీ అనే ఒక షో ఏదైతే ఉందో ఆ షోలో పార్టిసిపేట్ చేయాలంటే కంటెస్టెంట్కి కంపల్సరీగా పద్దెనిమిది ఏళ్ళు నిండి ఉండాలి. మరి అప్పుడు ఆ అమ్మాయి ఆ ఢీ షోలో ఢీ జోడీ షోలో పాల్గొనడానికి మరి ఎలా వచ్చింది? అప్పుడు ఒకవేళ మైనర్ అయితే ఈయన ఇప్పుడు మైనర్గా ఉండగానే చేశారు అని ఏదైతే అన్నారో, మరి అప్పుడు ఆ అమ్మాయి ఏమైనా తప్పుడు సర్టిఫికెట్ ఏమైనా సమర్పించి ప్రొడ్యూస్ చేసిందా వాళ్ళకి నిర్వాహకులకి అని కొంతమంది ప్రశ్నిస్తున్నారు.
ప్రొడ్యూస్ చేసింది.
ఎవరైతే డ్యాన్స్ డ్యాన్సర్స్ యూనియన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళలో, అంటే జానీ మాస్టర్ ఆయన వాళ్ళ తోటి డ్యాన్సర్లు కానివ్వండి, డ్యాన్స్ మాస్టర్లు కానివ్వండి, వాళ్ళు కొంతమంది ఈ ప్రశ్న లేవనెత్తుతున్నారు. సో అసలు యాక్చువల్గా పోక్సో కేసు అనేది కూడా ఆయనకు వర్తించదు. సో ఆ అమ్మాయి మోసం చేసింది అని, ఆ అమ్మాయి తప్పు, ఆమె వైపు కూడా తప్పు ఉంది అనే విషయాన్ని కొంతమంది లేవనెత్తుతున్నారు. సో ఇప్పుడు ఏదైతే ఉందో ఈ పోలీసుల విచారణలో అది కూడా తేలాలి. యాక్చువల్గా వీళ్ళు రెండు వేల పంతొమ్మిదిలో ఈయన దగ్గర ఆమె చేరినప్పుడు రెండు వేల ఇరవైలో తన మీద మొదటిసారి లైంగిక దాడి జరిగింది అని చెప్పేసి ఆమె కేసులో తన ఫిర్యాదులో ప్రస్తావించారు. సో రెండు వేల ఇరవై నాటికి ఆమె మైనరా మేజరా అనే విషయం కూడా వీళ్ళు ఇక్కడ విచారణలో తేలాల్సి ఉంది. మరి నిజానికి ఢీ జోడీలో ఆమె ఎలా పార్టిసిపేట్ చేసింది మైనర్ అయితే అనే విషయం కూడా ఇక్కడ దీని విషయం మీద కూడా విచారణ చేయాలి. అయితే ఏదైతే ఆమె ఆమెకు అంగీకారం కాకుండా దీనికి లైంగిక ఏదైనా పనికి పూనుకుంటే అది లైంగిక దాడి కింద వస్తుంది, అత్యాచారం కింద వస్తుంది. కాబట్టి ఆ కేసు అనేది ఉంటుంది ఆయన మీద. సో నిజానికి ఏం జరిగింది, ఎందుకని ఆమెని ఈయన అంటే ఎన్నిసార్లు ఆమె ఏదైతే ఫిర్యాదులో ఎక్కడెక్కడ జరిగింది అనేది ప్రస్తావించారో దానికి సంబంధించినటువంటి విషయాలు ఈయన మరి కన్ఫెస్ అవుతాడా లేదా, ఒప్పుకుంటాడా లేదా, ఆ అమ్మాయి పెట్టి నిజంగా ఉందా లేదా, శారీరక సంబంధం ఉందా లేదా ఇద్దరి మధ్య అనే విషయాలు కూడా ఇక్కడ వాళ్ళు ఆధారాలు సేకరిస్తారు. ఆ విషయాలు ఆయన్ని అడిగి తెలుసుకుంటారు. సో అలా అది రికార్డ్ చేస్తారు. కస్టడీలో ఉన్నప్పుడు అతను చెప్పే విషయాలు, విచారణలో అతను ఏవైతే చెప్తాడో అవన్నీ కూడా రికార్డ్ చేస్తారు. సో ఇవి రేపు మళ్ళీ సాక్ష్యాల కింద కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు పోలీసులు. సో వాళ్ళే అంటే పోలీసులే ఇక్కడ ఆ అమ్మాయి తరపున ఫైట్ చేస్తారు కాబట్టి ఇక్కడ నిందితుడు ఇతను డిఫెన్స్ ఒక లాయర్ని పెట్టుకొని ఇతను వాదించుకోవాలి. ఇతను నా తప్పేమీ లేదు, మేము ఇద్దరం పరస్పర అంగీకారంతో చేసాం, ఆమె ఏమైతే అందులో ఫిర్యాదులో ప్రస్తావించిందో ఆ వాటిలో వాస్తవం లేదు, నేను ఆమె మీద ఎలాంటి లైంగిక దాడి చేయలేదు, ఇద్దరం పరస్పర అంగీకారంతోనే మా మధ్య జరిగింది అనే విషయాన్ని అతను ప్రూవ్ చేసుకోగలగాలి.
సో అతని దగ్గర ఏమి సాక్ష్యాలు ఉండవు. పైగా ఏంటంటే ఆ అమ్మాయి ఇతని భార్య కూడా, Jani Master భార్య కూడా తనని వేధించింది, తన ఇంటికి వచ్చి మతం మార్చుకొని అంటే రెండో పెళ్లి చేసుకోమని చెప్పేసి తనని ఆయన వేధించాడు, అందుకోసం మతం మార్చుకోమని చెప్పేసి ఆయన బెదిరించాడు. సో తన ఇంటికి వచ్చి మరీ చేశారు. అందులో ఆమె భా ఆయన భార్య కూడా వచ్చి నా మీద ఈ విషయంలో చేయి చేసుకుంది, సో బలవంత పెట్టింది ఆమె కూడా అని అనే విషయం కూడా ప్రస్తావించారు. కాకపోతే ఇప్పటివరకు కూడా సుమలత గారు ఎవరైతే Jani Master Wife ఉన్నారో ఆమెకి సంబంధించి పోలీసులు ఇంతవరకు ఎలాంటి చర్యలు చేపట్టలేదు. కేసులు ఫిర్యాదులో ఆమె పేరు ప్రస్తావించినప్పటికీ కూడా బాధితురాలు ఇప్పటిదాకా ఆమెను పిలిచి విచారించడం కానీ, అంటే ఆ రోజు ఒకసారి నర్సింగ్ పోలీస్ స్టేషన్లో ఆమె కనిపించినప్పుడు మా ఆయన ఇక్కడికి వచ్చారని తెలిసి నేను వచ్చానని చెప్పేసి ఆమె చెప్పారు. కానీ యాక్చువల్గా అప్పుడు ఏంటంటే ఆయన ఎక్కడున్నాడు ఏంటి అనే విషయాలు, అంటే ఆమె పేరు కూడా అందులో కేసులో ఉంది కాబట్టి దానికి సంబంధించి పిలిపించి మాట్లాడారు అని కొంతమంది చెప్తూ ఉన్నారు. సో ఏదేమైనప్పటికీ కూడా ఆమె మీద అయితే ఇప్పటివరకు అయితే పోలీసులు ఎలాంటి చర్యలు చేపట్టలేదు. ఎఫ్ఐఆర్లో కూడా ఆమె పేరుని పోలీసులు ప్రస్తావించలేదు ఇప్పటివరకు కూడా. సో ఫర్దర్గా ఏమన్నా చేరుస్తారా ఆమె పేరు ఏంటి అనేది ఇంకా తెలియాల్సి ఉంది.
రైట్
ఇక్కడ ఈయనతో మాట్లాడినప్పుడు ఈ విచారణలు ఏదైతే జరుపుతున్నారో ఈరోజు ప్రశ్నిస్తున్నారో, ఇది ఎప్పుడు దాకా జరుగుతుంది అంటే ఆయన ప్రశ్నించడం ఎల్లుండి వరకు జరుగుతుంది, ఇరవై ఎనిమిదవ తేదీ వరకు ఆయన.
రైట్
సో ఆ తర్వాత మళ్ళీ తిరిగి సాయంత్రానికి మళ్ళీ జైలుకి పంపించేసేయాల, చంచలగూడకి ఆయన్ని తరలించేసేయాల. సో కాబట్టి ఈ లోపల వాళ్ళకి సాధ్యమైనంత వివరాలు ఆయన నుంచి రాబట్టే ప్రయత్నం చేస్తున్నారు. సో జానీ కూడా, సో చాలామంది చెప్పే విషయం ఏంటంటే ఇద్దరి మధ్య ఉంది, అసలు సహజంగానే చేశారని కొంతమంది చెప్తూ ఉన్నారు కదా. మరి ఇందులో ఎంతవరకు నిజం ఉంది ఏంటి, ఆయన ఒప్పుకుంటాడా లేదా అనే విషయాలన్నీ కూడా ఈ కేసు ఆధారపడి ఉంది. ఎలా వెళ్తుంది, ఎలాంటి మలుపు తిరుగుతుంది ఏంటి అనేది. సో ఆమె ఆమె ఉద్దేశపూర్వకంగా పెట్టిందా లేకపోతే దీని వరకే అంటే రకరకాల కథనాలు మనకు వినిపిస్తున్నాయి. కొంతమంది కావాలని ఆమె వెనక ఉండి ప్రేరేపించి కేసు పెట్టించారు. Jani Master ఎదుగుదలను తట్టుకోలేని డ్యాన్సర్లు కానివ్వండి, డ్యాన్స్ మాస్టర్లు కానివ్వండి, ఈయనకి అగనెస్ట్గా కొంతమంది పనిచేస్తూ ఉన్నారు. సో వాళ్లే ఆ అమ్మాయి ముందుకు నెట్టి వాళ్ళ వాళ్ళు వెనక ఉండి ఇదంతా నడిపిస్తున్నారని కొంతమంది డ్యాన్సర్లు, కొరియోగ్రాఫర్లు ఆరోపిస్తూ ఉన్నారు, చెప్తూ ఉన్నారు. సో నిజంగా అది ఉందా లేదా, సో ఆ అమ్మాయి ఆ అమ్మాయి అంతటా ఆమె తనకు కలిగినటువంటి Jani Master వల్ల ఇబ్బందులు పడి నిజంగానే సో ఈ కేసు పెట్టారా అనే విషయాలన్నీ కూడా ఇప్పుడు ఈ కస్టడీలో తీసుకున్న తర్వాత పోలీసుల విచారణలో ఇవ ఇవన్నీ కూడా మనకి బయటికి వచ్చే అవకాశం ఉంది. చూడాలి మరి ఇంకా ఇంకా Jani Master కన్ఫెస్ అవుతారా లేదా, తన నేరాన్ని నేను తప్పు చేశాను, నేను ఆమె మీద వే వేధింపులు పాల్పడ్డాను అనే అనే విషయాన్ని ఒప్పుకుంటారా, లేకపోతే ఇద్దరం పరస్పరం ఒకరికొకరు ఇష్టంతోనే చేశామనే దాని మీద కట్టుబడి ఉంటారా అనేది మనం తెలియాల్సి ఉంది. సో ఇప్పుడు ఈ రోజైతే మాత్రం పోలీసులు ఆయన్ని క్షుణ్ణంగా దీని మీద ప్రతి అంశం కూడా ఆ పాయింట్లు ఏవైతే పిన్ టు పిన్ పాయింట్ ఆమె ఏవైతే ఫిర్యాదులో పేర్కొన్నారో వాటన్నిటికీ సంబంధించి ఆయన్ని ప్రశ్నిస్తూ ఉన్నారు.